రోజు అమరజీవి సీపీఎం పార్టీ అఖిల భారత మాజీ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి గారి మొదటి వర్ధంతి కార్యక్రమాన్ని జిల్లా కార్యాలయం వద్ద నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈ దేశంలో మత సామరస్యాన్ని కాపాడటంతో పాటు లౌకికవాదాన్ని పెంపొందించడం కోసం విద్యార్థి దశ నుండి అత్యున్నత ఏదైతే సీపీఎం పార్టీ అఖిల భారత ప్రధాన కార్యదర్శి వరకు వివిధ హోదాల్లో పనిచేసి ప్రపంచంలో ఉన్నటువంటి లౌకికవాదుల్ని, కమ్యూనిస్టుల్ని ఐక్యం చేయటంతో పాటు ఈ దేశంలో ఉన్నటువంటి లౌకికవాద పార్టీల్ని ఏకం చేసి ఇండియా కూటమిని ఏర్పాటు చేయటంలో సీతారాం ఏచూరి గారి యొక్క కృషి అవిరామమైనటువంటిది. అదేవిధంగా ఈ దేశంలో దోపిడీ లేని సమాజాన్ని నిర్మించాలని ఈ ఏదైతే పెట్టుబడిదారీ వ్యవస్థలకు నేటి పాలక వర్గాలు ప్రజాధనాన్ని కట్టబెడుతున్నటువంటి ఈ సందర్భంలో ప్రజల్ని కదిలించి అనేక ఉద్యమాల్ని నిర్మించినటువంటి వ్యక్తి సీతారాం ఏచూరి గారు. వారు ఈ మన నుంచి దూరమైనప్పటికీ వారు చూపినటువంటి మార్గం, వారు వేసినటువంటి లక్ష్యం సీపీఎం పార్టీ పనిచేస్తుందని, అందుకోసం ఈ దేశంలో ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలందరూ పునరంకితమై ఆ లక్ష్యం వైపు ప్రయాణం చేస్తామని తెలియజేస్తూ, రాబోయే కాలంలో మతోన్మాదానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడటంతో పాటు భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈ భారత ప్రజలపైన ఉందని.